కురుస్తున్న భారీ వర్షాలకు జనజీవనం స్తంభించింది. ఖమ్మం జిల్లా వ్యాప్తంగా గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు చెరువులు, వాగులు పూర్తి స్థాయిలో నిండి జలకలను సంతరించుకున్నాయి. పాలేరు రిజర్వాయర్, వైరా రిజర్వాయర్లోకి వరద నీరు వచ్చి చేరుతోంది. కొన్ని ప్రాంతాల్లో రహదారులపై వరద నీరు ప్రవహిస్తుండటంతో లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లలోకి సైతం వరద నీరు చేరుతోంది. భారీ వర్షాలకు పలు గ్రామాలకు రాకపోకలు స్తంభించిపోయాయి. ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలకు సంబంధించి మరింత సమాచారం మా రీజనల్ కోఆర్డినేటర్ రవి అందిస్తారు.
తెలంగాణ రాష్ట్రంలో గత వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు పెద్ద ఎత్తున ఏదైతే వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. మనం ఖమ్మం నగరంలో ఉన్నటువంటి మున్నేరు వాగు పక్కన ఉన్నాం. మనం చూస్తున్నాం ఏదైతే వస్తున్నటువంటి భారీ వర్షాలకు మున్నేరు మొత్తం కూడా పొంగి పొర్లుతున్నది. గతంలో ఏదైతే గత సంవత్సరం కురిసినటువంటి మున్నేరు వాగు ఏదైతే పొంగి పొరలతో ఖమ్మం నగరంలోకి నీరు రావడం జరిగింది. ఈ దీని నుండి ఖమ్మం నగరంలో దాదాపు ఒక పదివేల కుటుంబాలు కూడా మునిగిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఏదైతే కురుస్తున్న భారీ వర్షాలకు మొత్తం కూడా అధికారులు ఇప్పటికే ఏదైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను అప్రమత్తం చేయడం జరిగింది. ఇక్కడనే మనం చూస్తున్నాం మున్నేరు నగు నది ఏదైతే ఉన్నదో ఈ మున్నేరు నదిలో ఏదైతే కురుస్తున్నటువంటి వర్షాలకి, భారీ వర్షాలకి వరద ప్రవాహం మొత్తం కూడా ఈ మున్నేరు మొత్తం కూడా ప్రవహిస్తున్నటువంటి మున్నేరులో ఈ భారీ వర్షాలకి వరద ప్రవాహానికి అనేక మంది జాలర్లు కూడా ఏదైతే తమ చేపలు పట్టడానికి వచ్చినటువంటి వారిని కూడా ఎవరిని కూడా ఈ మున్నేరు నదిలోకి రావద్దని చెప్పేసి, అట్లాగే ఈ మున్నేరు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల్ని కూడా అప్రమత్తం చేసినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ మొత్తం జిల్లాలో ఉన్నటువంటి ఏదైతే మొత్తం తెలంగాణ వ్యాప్తంగా కురుస్తున్నటువంటి పైనుంచి వచ్చేటువంటి వరదలు మొత్తం కూడా వాగులు వంకలు పొంగి పొర్లుతున్న సందర్భం నెలకొని ఉన్నది. ఇప్పటికే అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏదైతే నీరు వరద ప్రవాహానికి వస్తున్నటువంటి భారీ వర్షాలకు వరద ప్రవాహానికి ఇప్పటికే అనేక పంట పొలాలు కూడా నష్టపోతున్న సందర్భం ఒకవైపు నెలకొన్నది. రెండో వైపు ప్రధానంగా ఏదైతే చెరువులు కుంటలు మొత్తం కూడా జలమయమైపోయే పరిస్థితి ఉన్నది. ఎక్కడైతే కుంటలు చెరువులు ఉన్నటువంటి ఇబ్బందులు తలెత్తకోకుండా అధికారులు మొత్తం కూడా ప్రధానంగా ఎన్ఎస్పి అధికారులు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అక్కడ ఉన్నటువంటి ఏదైతే చెరువులకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని చూడాలని చెప్పేసి అధికారులను అప్రమత్తం చేయడం జరిగింది. ఇప్పటికే కలెక్టర్కి ప్రత్యేకమైనటువంటి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అధికారులు మొత్తం కూడా ఎక్కడికక్కడ ఏదైతే హెల్ప్ లైన్ పెట్టేసేసి అధికారుల్ని మొత్తం కూడా లోతట్టు ప్రాంతాల ప్రజలకు కానీ అట్లాగే మిగతా సంబంధించినటువంటి ఏదైతే చెరువులు కుంటలో ఏదైతే నష్టపోకుండా అట్లాగే తెగిపోయే ప్రాంతాలు ఏవైతున్నాయో వాటిని కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు మొత్తం కూడా అప్రమత్తం చేయడం జరిగింది. ఏదైనా కూడా ఖమ్మం జిల్లాలో ఇక భారీ వర్షాలకి మొత్తం కూడా లోతట్టు ప్రాంతాలు జలమయమవుతున్న సందర్భం అయితే నెలకొంది. ఇక్కడ మనం చూస్తున్నాం తెలంగాణలో ఉన్నటువంటి భారీ వర్షాలకు మొత్తం ఒకవైపు ఆ ఇండ్లలోకి అంటే ప్రధానంగా వరద నీరు ఇండ్లలోకి చేరుకోవడంతో అనేక ప్రాంతాల్లో నుండి ప్రజల్ని కూడా ఏ ఏదైతే సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్న సందర్భం అయితే నెలకొంది. తెలంగాణలో ఉన్నటువంటి భారీ వర్షాలు, తెలంగాణలో నుండి భారీ వర్షాలు మొత్తం కూడా లోతట్టు ప్రాంతాలకు ఒకవైపు వరద చేరుకోవడంతో లోతట్టు ప్రాంతాలని ప్రజలను అప్రమత్తం చేస్తూ, అట్లాగే జిల్లా కలెక్టర్లు హెల్ప్ లైన్ పెట్టి ప్రధానంగా ప్రాంత ప్రజల్ని మొత్తం కూడా అప్రమత్తం చేస్తున్నారు. రెండో వైపు ప్రధానంగా ఏదైతే ప్రధానంగా ఈ కాలువలు, చెరువులు, కుంటలు ఈ ప్రాంతాల్లో దిగిపోయాయి ఎక్కడెక్కడ ఉన్నాయనేది అధికారులు అప్రమత్తం చేసి మొత్తం కూడా ప్రజలకి సహాయ సహకారాలు ప్రభుత్వం అందిస్తుంది. రెండో వైపు ప్రధానంగా లోతట్టు ప్రాంతాలతో పాటుగా ఇప్పటికే ఏదైతే ఈ యొక్క మున్నేరు లాంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు వరద నీరు చేరుకోకుండా కట్టుదిట్టమైన చర్యలు అయితే చేపడుతున్న సందర్భం అయితే నెలకొంది. తిరుమల సుధాకర్తో చిర్రారవి, ninety nine TV.